అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమానికి మనకు దగ్గరలో ఉన్న గౌనిపల్లికి చెందిన సీతారామయ్య అన్న అయితే వచ్చారు. ఎందుకంటే మన ఆశ్రమంలో ఒక పూట భోజనం పెడితే అదొక్క రోజే గుర్తు పెట్టుకుంటామని చెప్పి అన్న అయితే ఒక నెలకు సరిపడే సరుకులన్నీ అయితే మనకి తీసుకొచ్చాడు. ఈరోజు అన్నకైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నా. అన్న మన ఆశ్రమంలో ఎందుకు మనకైతే గ్రాసరీస్ ఇవ్వాలనుకున్నారు ఒకసారి అన్న మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న ఎందుకు ఇవ్వాలనుకున్నారు మన ఆశ్రమానికి?
వృద్ధులు ఉంటారు, మన అమ్మ మా నాయన ఉంటారు, సమానంగా చూస్తున్నాము అనిపించింది.
అవునా,
మన బిడ్డలే వాళ్ళు, మా అమ్మ మా నాయన మన బిడ్డ లేరు, వాళ్ళు మనమ్మ మా నాయన కుటుంబ బిడ్డలందరూ నా బిడ్డ మాత్రం తలుచుకొని ఇచ్చేకొచ్చాను ఆయన.
Thank you అన్న. ఈ కాలంలో తల్లిని తండ్రిని చూసే వాళ్ళే లేరు సరిగ్గా, కానీ మీరు వీళ్ళని కూడా అమ్మా నాన్న అనుకొని మన ఆశ్రమంకి హెల్ప్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. చూడండి, అన్న అయితే వాళ్ళ అమ్మా నాన్న లేరని చెప్పి వీళ్ళే అమ్మా నాన్న అని చెప్పి మన ఆశ్రమానికి అయితే గ్రాసరీస్ అయితే ఇచ్చారు. వీళ్ళైతే వీరి కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఇంకా ఒకటైతే చూడండి, ఇక్కడ ఉన్నారు కదా తోడుకోడళ్ళు వీళ్ళిద్దరు. ఇలా అంటే అంత ఇద్దరు అన్నదమ్ములు కలిసే ఉన్నారట. 40 సంవత్సరాలు అయింది ఇంకా, 40 సంవత్సరాలు అయిందంట.
అవును
పిల్లలకు కానీ పెళ్లిళ్ళు అయిపోయి బిడ్డలు అయినారంట, కానీ కలిసే ఉన్నారంట ఉమ్మడి కుటుంబము. ఇదైతే నాకు చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్ ఇద్దరు అక్క చెల్లెలేనేమో అనుకున్నాయని తోడుకోడళ్ళంట. ఈ అక్క చెల్లెళ్ళ అట్లా అక్క చెల్లెళ్ళే
అక్క చెల్లెలు అంటే మా అమ్మగారు.
లేదమ్మా, తెలుగు అక్క చెల్లెలమ్మా, వీళ్ళ అమ్మాళ్ళు ఇద్దరు అక్క చెల్లెలు.
అవునా? ఓహో, వీళ్ళమ్మ వాళ్ళు అక్క చెల్లెళ్ళంట. అంటే చిన్న పెద్ద బిడ్డలు ఎంత బాగా కలిసి ఉన్నారు చూడండి. ఇట్లా కుటుంబాలు ఇంకా పిల్లలకు కానీ నేర్పిస్తే ఇట్లా అందరూ కలిసి ఉండాలంటే నాకైతే చాలా సంతోషం. కానీ నాకైతే లేరు కానీ సంతోషం.